ఎందుకు ఇలాంటి ఇలాంటి పరిస్థితులు చూడండి. రైతులు ఎంత ధైర్యంగా ట్రాక్టర్లు మొత్తం తీసుకొని ట్రాక్టర్ల మీద వస్తారు. ఇక రా చూద్దాం అని చెప్పి, రా నరేంద్ర modi, నీ దమ్ము ఎంత ఉంది, నీ కత్తి ఎంత ఉంది, నీ కార్ఖాన ఎంత, ఇదంతా ఇదంతా చూస్తామని మీరంతా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇగో జెండాలు పట్టుకొని రైతులంతా రోడ్ల పైకి వచ్చి నీ సంగతి ఏందో చూస్తామంటారు నరేంద్ర modi. ఈ ట్రాక్టర్లతో వస్తూ ఉండరు. కానీ నరేంద్ర modi ఏం చేస్తున్నాడు? రోడ్డు రోడ్డుకు మధ్యలో ఉండబోయి మొత్తం గుంతలు తీసి మొత్తం ఇంత పొడు సీకులు పెట్టి ట్రాక్టర్ పంక్చర్ అయ్యేలా పంక్చర్ అయ్యేలా వాళ్ళకి తిండి దొరకకుండా, ఆహారం దొరకకుండా పోలీసుల చేతుల ఇలా భాష గుణాలు ప్రయోగిస్తూ ఇలా కాల్పులు జరుపుతూ నరేంద్ర modi రైతు ఉద్యమాన్ని ఇక నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నరేంద్ర modi, నువ్వు రైతు ఉద్యమాన్ని నీరు గార్చాలని నువ్వు అనుకుంటే నువ్వు పప్పులో కాలేసినట్టే. ఈ దేశంలో ఎంతటి నియంతైనా, ఎంతటి దుర్మార్గమైన ప్రధాని అయినా ఈ దేశ ప్రజలను, ఈ దేశ రైతులను నువ్వు మెప్పించకుండా, ఒప్పించకుండా, వాళ్ళని సాటిస్ఫై చేయకుండా నువ్వు పాలన కొనసాగించడం అంటే ఇది ఆల్మోస్ట్ అసాధ్యం. నిన్ను ఇంటికి పంపించడమే లక్ష్యం లక్ష్యంగా నరేంద్ర modi కి జ్వరం పట్టేలా ఈ రాష్ట్ర రైతు, ఈ దేశ రైతులు ఇలా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడాన్ని పూర్తిగా ఏవిఎం ఛానల్ పూర్తిగా ఈ రైతుల తరఫున ఖచ్చితంగా మేము మాట్లాడతాం, మా వాయిస్ వినిపిస్తాం. రైతుల కొరం రైతుల కొరకు రైతు పోరాటాలు చేసే వరకు, ఈ రెండు నెలల కాలంలో పోరాటం చేసి నరేంద్ర modi నడ్డి విరిచే వరకు ఎవరు వెనక్కి జరగకూడదని చెప్పి రైతులుగా రైతులకు మనం సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఎందుకు ఎందుకు రైతులు ఇలాంటి ఉద్యమం చేయాల్సి వస్తుంది, ఎందుకు రైతులు ఈ విధంగా ఇంత పోరాటం ఇంత పోరాటం చేయాల్సిన అవసరము వస్తుంది అనేది మీరే ఒకసారి చూస్తే మీకు చాలా విషయాలు గోచరిస్తాయి. ఇక్కడ చూడండి, పోలీసులు లోపల జా బారిగేట్లలో ఉండి గిటన ఇట్లాంటి అవకాశం దొరికిన వాళ్ళ రైతులకు తెలియకుండా పోలీసులు కనబడకుండా మీద ఉంటే ఈడికెళ్ళి భాష గులాలు వేసిరు అనుకో, అవి వేస్తే తలిగి రైతులు ఉంటారా? ఇట్లా నా చేపించేది, ఇదే నా పద్ధతి. అదే అందుకనే నరేంద్ర modi చాలా చాలా ఎదురు దెబ్బ తినబోతున్నాడు నరేంద్ర modi. ఈ ఈయన చేసినటువంటి పరిస్థితిలో రైతులు కనుక రైతులకు ఒకసారి కోపం వచ్చిందంటే ఇక మీరు ఎంత చెప్పినా వాళ్ళు వినరు. ఎందుకంటే ఇలా చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో రైతు బతుకుతా ఉన్నాడు. రైతులు పంటలు పండిస్తే రైతులకు అనేకమైనటువంటి కార్పొరేట్ శక్తులతో రైతులకు అనుసంధానం అయిపోయింది. ఇప్పుడు అనుసంధానం అయిపోయి రైతులు పండించేటువంటి పంటకు విలువ లేకుండా కార్పొరేట్ శక్తుల దగ్గరకు వచ్చినాక దాని ధర పెరిగిపోతుంది. రైతులు అదే బియ్యమే కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ, కూరగాయలు కానీ, నూనె కానీ, ఇవన్నీ రైతులు పండించేటువంటి పంటకు రైతు ఎంత పండించినా వాడు అభివృద్ధి కాడు. రైతు వందేళ్ళు వ్యవసాయం చేయడు, వాడు ఒక ఎకర భూమి కొనడు. కానీ ఒక షాప్ పెట్టుకుంటాడు, ఒకడు కార్పొరేటు డిమార్ట్ లాంటి పెద్ద పెద్ద ఏంటి ఏంటో పెట్టుకుంటారు, బజార్ ఒక పెద్ద పెట్టుకొని వాడు ఏం చేస్తాడంటే కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. అంటే వాడు అంతగానో కష్టం చేస్తుండా? ఇవాళ నిజమైనటువంటి రైతుల యొక్క బతుకు ఎందుకు మారట్లేదు? మా తాత ముత్తాతల ముత్తాతల నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన కానన్నా భూమి కొనలేదు, ఒక కారు లేదు, ఒక ఇల్లు లేదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి.